Hi friends, welcome to Biology for DSC intermediate 1st year Zoology first unit జీవ ప్రపంచ వైవిధ్యం. ఈ యూనిట్లో 1.2 జంతు శాస్త్రము స్వభావము పరిధి భావాన్ని గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. జీవశాస్త్రం జీవుల అధ్యయనానికి అంకితమైన విజ్ఞాన శాఖ. జీవశాస్త్రం జీవుల అధ్యయనానికి అంకితమైన విజ్ఞాన శాఖ. శాస్త్రీయ విజ్ఞానం సంక్లిష్ట విషయాలను శాఖలుగా విభజించడం ద్వారా పురోగమిస్తూ ఉంది. కాబట్టి ఈనాడు జీవశాస్త్రం అనేక శాఖలుగా ఉన్న వాటిలో వృక్షశాస్త్రం, జంతుశాస్త్రం, సూక్ష్మజీవ శాస్త్రాలు ప్రధాన వైవిధ్యభరితమైన విభేదించే శాఖలుగా గుర్తించబడ్డాయి. జీవశాస్త్రం జీవుల అధ్యయనానికి అంకితమైన ఒక విజ్ఞాన శాఖ, సైన్స్కి సంబంధించిన ఒక బ్రాంచ్ అన్నమాట జీవశాస్త్రం. శాస్త్రీయ విజ్ఞానం సంక్లిష్ట విషయాలను శాఖలుగా విభజించడం ద్వారా పురోగమిస్తూ ఉంది. కాబట్టి ఈనాడు జీవశాస్త్రం అనేక శాఖలుగా ఉన్న వాటిలో వృక్షశాస్త్రము, జంతుశాస్త్రము, సూక్ష్మజీవ శాస్త్రాలు ప్రధాన వైవిధ్యభరితమైన విభేదించే శాఖలుగా గుర్తించబడ్డాయి. జంతుశాస్త్రం అనే పదము జూన్, లోగోస్ అనే రెండు పదాల కలయిక నుంచి ఏర్పడింది. జూన్ అంటే ఏంటి? జంతువు, లోగోస్ అంటే అధ్యయనం లేదా జంతు విజ్ఞాన శాస్త్రం. జంతువుల వివిధ అంశాలని పోరిఫెరా వర్గానికి చెందిన స్పంజికల నుంచి కార్డేటా వర్గపు క్షీరదాల విభాగం వరకు అధ్యయనం చేస్తుంది. జంతు శాస్త్రాన్ని ఏమనొచ్చు? మళ్ళా జంతు విజ్ఞాన శాస్త్రం, యానిమల్ సైన్స్ అని కూడా అనొచ్చు. పోరిఫెరా వర్గానికి చెందిన స్పంజికల నుంచి కార్డేటా వర్గపు క్షీరదాల విభాగం వరకు అధ్యయనం చేస్తుంది. జంతు ప్రపంచాన్ని శాస్త్రీయ సిద్ధాంతాల ద్వారా వివరించడమే జంతు శాస్త్ర ముఖ్య ఉద్దేశ్యం. జంతు ప్రపంచాన్ని శాస్త్రీయ సిద్ధాంతాల ద్వారా వివరించడమే జంతు శాస్త్రం యొక్క ముఖ్య ఉద్దేశ్యం. జంతు శాస్త్రాన్ని విజ్ఞాన సముపార్జన కోసం ఒక శుద్ధ శాస్త్రంగా అభ్యసించిన దాని సూత్రాలు యూఫెనిక్స్, యూజెనిక్స్, జీవ సాంకేతిక శాస్త్రం, బయో ఎనర్జెటిక్స్, బయో ఇన్ఫర్మాటిక్స్ లాంటి రంగాలలో ప్రముఖంగా వినియోగిస్తారు. జంతు శాస్త్రాన్ని విజ్ఞాన సముపార్జన కోసం ఒక శుద్ధ శాస్త్రంగా అభ్యసించిన దాని సూత్రాలు యూఫెనిక్స్, యూజెనిక్స్, జీవ సాంకేతిక శాస్త్రం, బయో ఎనర్జెటిక్స్, బయో ఇన్ఫర్మాటిక్స్ లాంటి రంగాలలో ప్రముఖంగా వినియోగిస్తారు. ఒక అనువర్తిత శాస్త్రంగా వ్యవసాయము, జలచర జీవుల సంవర్ధనం, పశు సంరక్షణ, మానవ ఆరోగ్యం, వ్యాధులు, పశు వైద్య శాస్త్రం, వెటర్నరీ సైన్స్, తేనెటీగల పెంపకం, ఎపికల్చర్, పట్టుపురుగుల పెంపకం, సెరికల్చర్, ఔషధ విజ్ఞాన శాస్త్రం, ఫార్మకాలజీ, పశు సంవర్ధనం, యానిమల్ బ్రీడింగ్ మొదలైన వాటిలో జంతు శాస్త్రం అద్భుత ప్రయోజనాలను కలిగి ఉంది.
అనువర్తిత శాస్త్రంగా వ్యవసాయము, జలచర జీవుల సంవర్ధనము, పశు సంరక్షణ, మానవ ఆరోగ్యం, వ్యాధులు, పశు వైద్య శాస్త్రం, తేనెటీగల పెంపకం, పట్టు పురుగుల పెంపకం, ఔషధ విజ్ఞాన శాస్త్రం, పశు సంవర్ధనం మొదలైన వాటిలో జంతు శాస్త్రం అద్భుత ప్రయోజనాల్ని కలిగి ఉంది.